అగో KCR వాళ్ళ ఇంటామె ఎవల చుట్టాల పెండ్లికో దోస్తుల పెండ్లికో పోయిర్రు అనుకునేరు. లేలే, కార్యకర్త ఇంటి పెండ్లికి పోయిర్రు. అధికారంలున్నా లేకున్నా పెండ్లిళ్ళు పేరంటాలు ఆప సంపదలు అనేటి కామని ఎప్పుడైనా ఉంటాయని మరవకుట పోయిర్రు. అట్లా పిలిచినందుకు మాజీ సీఎం KCR అలా ఇంటామె BRS కార్యకర్త కొడుకు పెండ్లికి పోయి కొత్త జంటను దీవించిర్రు. ఇక KCR వచ్చేసరికి పెండ్లికి వచ్చిన వాళ్ళంతా పిల్ల పిల్లగాని చూసుడు పక్కకు పెట్టి కండ్లార్పకుట KCR జంట దిక్కే చూసిర్రట. పిల్లగాడు పిల్ల మెడల పుస్తకట్టినాక స్టేజ్ ఎక్కి అక్షింతలేసి దీవెనార్తి ఇచ్చిర్రు. మనకి ఎన్ని పనులున్నా మనం ఎసోంటి హోదాలున్నా చుట్టాలు పక్కాలు దోస్తులను మరవద్దని KCR మళ్ళా రుజువు చేసిండుగా ఈ పెండ్లితోని. ఇసొంటి మంచి ఆలుమొగల దీవెనార్తి దొరుకుడు ఎంత అదృష్టం. మీ జీవితానికి ఎసోంటి లోటుపాటు లేదిగా, మంచి మనసున్నోళ్ళ ఆశీర్వాదాలు దొరికినాయి అని మాట్లాడుతురట పెండ్లికి వచ్చిన వాళ్ళంతా.